లోక్సభ ఎన్నికల exit polls అయితే వచ్చేసాయి. ఇంతే దేశవ్యాప్తంగా జరిగిన అంటే ఇప్పుడు మొత్తం ఐదు వందల నలభై మూడు లోక్సభ స్థానాలకు జరిగిన దాంట్లో ఈ మ్యాజిక్ ఫిగర్ రావాలి అంటే రెండు వందల డెబ్భై రెండు సీట్లు రావాలి ఏ పార్టీకైనా. దీనిని పూర్తి స్థాయిలో ఎన్డీయే కూటమి దాటుతుంది అనేది అయితే అన్ని exit polls చెప్పిన నిజం. అంటే ఇక్కడ దీంట్లో చూసినట్లయితే మూడవసారి ప్రధాని మోడీ ప్రధానమంత్రి అవుతారు అనేదైతే, మోడీ ప్రధానమంత్రి అవుతారు అనేదైతే ఈ సర్వేలు exit polls అంటే నాలుగవ తారీఖున ఫలితాలు రావాల్సి ఉన్నా సరే ఇప్పుడే exit polls అన్నీ కూడా ఏకపక్షంగా బీజేపీ అంటే ఎన్డీయే కూటమి విజయాన్ని అయితే అంగీకరించాయని చెప్పొచ్చు. అయితే దీంట్లో ఒక ఈసారి తప్పనిసరిగా ఎన్డీయే కూటమికి నాలుగు వందల సీట్లు దాటుతాయి అని ఇప్పటిదాకా కూడా బీజేపీ మొత్తం కూడా ప్రచారం చేసుకుంటూ వచ్చింది. అయితే ఇక్కడ ఏ సర్వేలో కూడా exit polls చేసిన ఈ సంస్థల సర్వేల్లో మొత్తం కూడా ఎన్డీయే నాలుగు వందల స్థానాలు దాటకపోవచ్చు, కానీ ఈ మొత్తం కూడా మూడు వందల యాభై తొమ్మిది, మూడు వందల అరవై, మూడు వందల డెబ్భై దాకా కూడా ఈ సీట్లు రావచ్చు అనేది అయితే అన్ని exit poll సంస్థలు అయితే అంచనాలుగా ఉన్నాయి. దాంతో ఈసారి ప్రధాని మోడీ అంటే నెహ్రూ, జవహర్లాల్ నెహ్రూ రికార్డునైతే సమం చేస్తాడు. అంటే మూడు సార్లు ప్రధానమంత్రి చేసిన రికార్డునైతే ఆయన సమం చేసే అవకాశం అయితే ఉంది. అయితే దీంట్లో చూసినట్టే ఇప్పటికీ కూడా exit polls వచ్చిన తర్వాత కూడా కాంగ్రెస్ ఇండియా కూటమిలో అంటే కాంగ్రెస్ మిత్రపక్షాలు ఇవన్నీ కూడా ఇండియా కూటమి అధికారంలోకి వస్తుంది అని అయితే ఒక ధీమాగా చెప్పడం అయితే ఇక్కడ ఆశ్చర్యాన్నే కలిగిస్తుంది. ఏదేమైనా సరే నాలుగో తారీఖు దాకా కూడా అందరూ కూడా వేచి చూడక తప్పదు. అయితే మొత్తం మీద ఇక్కడ మనం చూసినట్టయితే ఈ ఎన్డి ఈ సర్వే సంస్థలు టీవీలు కానీ, నేషనల్ జాతీయ స్థాయి ఛానల్స్ కానీ, మిగతా సర్వే సంస్థలు కానీ ఇచ్చిన లెక్కల ప్రకారం దేనికి ఎంత ఇచ్చింది అనేది ఒకసారి చూసినట్టయితే రిపబ్లిక్ టీవీ ఎన్డీఏకు మూడు వందల యాభై తొమ్మిది స్థానాలు, ఇండియా కూటమికి నూట యాభై నాలుగు స్థానాలు, ఇతరులకు ముప్పై స్థానాలు ఇవ్వటం జరిగింది. అదేవిధంగా India Today Axis My India ఈ సంస్థ అయితే ఎన్డీఏకు మూడు వందల అరవై ఒకటి నుంచి నాలుగు వందల ఒకటి దాకా, అంటే ఇక్కడ నాలుగు వందల మార్కు దాటుతుంది ఎన్డీఏ దాటొచ్చు అనేది కూడా ఇక్కడ చెప్పటం జరిగింది. దీంట్లోనే బీజేపీ సొంతంగా మూడు వందల ఇరవై రెండు నుంచి మూడు వందల నలభై స్థానాలు గెలుచుకుంటుందని చెప్పింది. అదేవిధంగా ఇండియా కూటమి నూట ముప్పై ఒకటి నుంచి నూట అరవై ఆరు స్థానాలు, దాంట్లో కాంగ్రెస్ సొంతంగా అరవై నుంచి డెబ్బై ఆరు స్థానాలు గెలుచుకుంటుందనేది అయితే ఇండియా టుడే సర్వే చెప్తుంది. ఇతరులకైతే ఎనిమిది నుంచి ఇరవై స్థానాలు రావచ్చు అనేది అయితే అక్కడ ఇండియా టుడే సర్వే చెప్తుంది. అదేవిధంగా A B P C voter A B P C voter కూడా మూడు వందల యాభై మూడు నుంచి మూడు వందల ఎనభై మూడు దాకా ఎన్డీఏకి స్థానాలు వస్తాయని చెప్పింది. అదేవిధంగా ఇండియాకి నూట యాభై రెండు నుంచి నూట ఎనభై రెండు స్థానాల వరకు సీట్ల వరకు రావచ్చు అనేది అయితే అంచనా వేసింది. ఇతరులు నాలుగు నుంచి పన్నెండు స్థానాలు సీట్లు గెలుచుకుంటారు అనేది అయితే ఇక్కడ ఏబీపీ సి ఓటర్ అంచనాగా ఉంది. అదే టుడేస్ చాణుక్య అంచనా ప్రకారం ఎన్డీఏ కూటమికి మూడు వందల ఎనభై ఐదు నుంచి నాలుగు వందల పదిహేను, అంటే ఇక్కడ కూడా టుడేస్ చాణక్య కూడా ఎన్డీఏ కూటమి నాలుగు వందల క్రాస్ చేస్తుంది అనే ఒక సంకేతాలు అయితే నాలుగు వందల క్రాస్ క్రాస్ చేసి వస్తుంది అనే సంకేతాలు ఇచ్చింది. ఇక్కడ బీజేపీ కేవలం అంటే సొంతంగా మూడు వందల ముప్పై ఐదు స్థానాల దాకా గెలుచుకునే అవకాశం ఉంది అనేది అయితే ఇక్కడ టుడేస్ చాణక్య చెప్తుంది. తరువాత ఇండియా కూటమి అంటే కాంగ్రెస్ కూటమి ఏదైతే ఉందో అది తొంభై ఆరు నుంచి నూట పద్దెనిమిది స్థానాలు సీట్లు గెలుచుకునే అవకాశం ఉంది. ఇతరులు ఇరవై ఏడు నుంచి నలభై ఐదు స్థానాలు గెలుచుకునే అవకాశం ఉందని అయితే చెప్పడం జరిగింది. అదేవిధంగా news eighteen news eighteen network చేసిన సర్వేలో మూడు ఎన్డీఏకు మూడు వందల యాభై ఐదు నుంచి మూడు వందల డెబ్బై స్థానాలు చూపెట్టింది. దాంట్లో బీజేపీ సొంతంగా మూడు వందల ఆరు నుంచి మూడు వందల పదిహేను స్థానాలు గెలుచుకుంటుంది అనేది అయితే న్యూస్ ఎయిటీన్ అంచనాగా ఉంది. ఇక్కడ ఇండియా కూటమికి నూట ఇరవై ఐదు నుంచి నూట నలభై స్థానాలు అయితే ఇచ్చింది. మిగతా ఇతరులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి నలభై రెండు నుంచి యాభై రెండు స్థానాలు సీట్లు గెలవచ్చు అనే అంచనాకు వచ్చింది. ఇక్కడ Times Now exit poll, Times Now తర్వాత ఈటీజీ రీసెర్చ్ టైమ్స్ now వాళ్ళు చేసిన ఎగ్జిట్ పోల్స్ ప్రకారం ఇక్కడ ఎన్డీఏకి మూడు వందల యాభై ఎనిమిది స్థానాలు సీట్లు వస్తాయి. ఆ తర్వాత ఇండియాకి నూట యాభై రెండు స్థానాలు వస్తాయి. తర్వాత ముప్పై మూడు ఇతరులకు వస్తాయని అయితే చెప్పడం జరిగింది. తర్వాత జన్ కీ బాత్ జన్ కీ బాత్ కూడా ఎన్డీఏకి మూడు వందల అరవై రెండు నుంచి మూడు వందల తొంభై రెండు స్థానాల మధ్య ఎన్డీఏ ఉంటుంది. అదేవిధంగా ఇండియా కూటమి నూట నలభై ఒకటి నుంచి నూట అరవై ఒక్క స్థానాలు గెలుచుకుంటుంది. ఆ ఇతరులు పది నుంచి ఇరవై స్థానాలు గెలుచుకుంటారనేది కూడా ఈ జన్ కీ బాత్ చెప్పింది. తరువాత న్యూస్ నేషన్ న్యూస్ నేషన్ సర్వేలో కూడా మూడు వందల ఎన్డీఏ మూడు వందల నలభై రెండు నుంచి మూడు వందల డెబ్బై ఎనిమిది వరకు ఎన్డీఏ గెలుచుకుంటుంది. నూట యాభై మూడు నుంచి నూట అరవై తొమ్మిది సీట్ల వరకు ఇండియా కూటమి గెలుచుకుంటుంది. ఇరవై ఒకటి నుంచి ఇరవై మూడు సీట్లు ఇతరులకు వస్తాయి అనేది అయితే ఇక్కడ న్యూస్ నేషన్ మళ్ళీ అంచనా వేయటం జరిగింది ఎగ్జిట్ పోల్లో. ఇప్పుడు దైనిక్ భాస్కర్, ఇది కూడా దైనిక్ భాస్కర్ కూడా రెండు వందల ఎనభై ఒకటి నుంచి మూడు వందల యాభై స్థానాల వరకు ఎన్డీఏ కూటమికి వస్తాయని ఎగ్జిట్ పోల్లో తెలపడం జరిగింది. అదేవిధంగా ఇండియా కూటమికి నూట నలభై ఐదు నుంచి రెండు వందల ఒకటి ఈ వస్తుందని, అదేవిధంగా ఇతరులకి ముప్పై మూడు నుంచి నలభై తొమ్మిది సీట్లు వచ్చే అవకాశం ఉందనేది అయితే దైనిక్ భాస్కర్ చెప్పింది. రిపబ్లిక్ భారత్ ఈ matrix survey, Republic Bharat matrix survey ఏదైతే ఉందో అది కూడా ఎన్డీఏకి మూడు వందల యాభై మూడు నుంచి మూడు వందల అరవై ఎనిమిది సీట్లు ఎన్డీఏ కూటమికి వస్తాయని, అదే ఇండియా కూటమికి నూట పద్దెనిమిది నుంచి నూట ముప్పై మూడు సీట్లు వచ్చే అవకాశం ఉందని, తరువాత ఇతరులకి నలభై మూడు నుంచి నలభై ఎనిమిది సీట్లు వచ్చే అవకాశం ఉందని అయితే ఈ రిపబ్లిక్ భారత్ చెప్పింది. అదేవిధంగా ఇండియా న్యూస్ ఇండియా న్యూస్ సర్వేలో కూడా ఎన్డీఏకి మూడు వందల డెబ్భై ఒక్క సీట్లు, తరువాత ఇండియా కూటమికి నూట ఇరవై ఐదు సీట్లు, ఇతరులకి నలభై ఏడు సీట్లు వచ్చే అవకాశాన్ని అయితే ఇండియా న్యూస్ చెప్పింది. తరువాత India T V India T V C N X survey ప్రకారం ఈ ఎగ్జిట్ పోల్లో ఎన్డీఏకి మూడు వందల డెబ్భై ఒకటి నుంచి నాలుగు వందల ఒకటి, తరువాత ఇండియా కూటమికి నూట తొమ్మిది నుంచి నూట ముప్పై తొమ్మిది సీట్లు, తరువాత ఇతరులకి ఇరవై ఎనిమిది నుంచి ముప్పై ఎనిమిది సీట్లు వచ్చే అవకాశం ఉందని అయితే ఇండియా టీవీ కూడా చెప్పడం జరిగింది. ఎన్డీటీవీ పోల్ ఆఫ్ ఇక్కడ poll of polls N D T V N D T V survey ప్రకారం కూడా ఇన్ ఎన్డీఏకి మూడు వందల అరవై ఐదు సీట్లు, తరువాత ఇండియా కూటమికి నూట నలభై ఆరు సీట్లు వచ్చే అవకాశం, ఇతరులకి ముప్పై రెండు స్థానాలు. ఇక్కడ ఈ మొత్తం వీటన్నిటిలో కూడా ఈ సంస్థలన్నీ చేసిన ఎగ్జిట్ పోల్, విడుదల చేసిన ఎగ్జిట్ పోల్స్లో ఎక్కడా కూడా ఎన్డీఏ కూటమికి మూడు వందల యాభై స్థానాల పైగానే ఉన్నాయి. కాబట్టి ఈసారి ఎన్డీఏ కూటమి తిరిగి అధికారంలోకి రావటం అనేది అయితే ఖాయంగా కనిపిస్తుంది. అదే కాకుండా ఇక్కడ అంటే బీజేపీ యొక్క బలం కూడా మొత్తం ఇంతకు ముందుకు వచ్చినట్లుగా మూడు వందల పైగా స్థానాలు వచ్చే అవకాశం కూడా కనిపిస్తుంది. ఏదేమైనా ఈసారి కొంత ఇండియా కూటమిలో కొంత బలం పెరగొచ్చు అనేది అయితే కొన్ని సంస్థలు అయితే అంచనా వేశాయి. ఏదేమైనా మూడవసారి ప్రధానమంత్రిగా మోడీ అయితే రావటం ఖాయంగా ఉంది. నాలుగవ తారీఖున ఇంతకీ అంటే ఎగ్జిట్ పోల్స్ అన్నీ ఒకే వైపు ఉన్నాయి కాబట్టి ఇంతకు మించి ఒక మిరాకిల్ జరిగే అవకాశం అయితే కనిపించటం లేదు. నాలుగవ తారీఖు ఫలితాలు వచ్చిన తరువాత కూడా ఆ ఇంచుమించు ఇదే రిజల్ట్ అయితే కనిపించే అవకాశం అయితే ఉంది.